నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే కొన్ని kitchen tips చెప్తాను. ఈ టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఫుల్ వీడియో చూడండి. నా టిప్స్ ఏవేవి నచ్చాయో కమెంట్ చేయండి. ఫస్ట్ టిప్ అయితే కరివేపాకుని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపించబోతున్నా. ఒక ఖాళీ వాటర్ బాటిల్ తీసుకోవాలి. ఈ వాటర్ బాటిల్ని ఈ క్యాప్ తీసేసుకోవాలి. చాకుని వేడి చేసి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి వాటర్ బాటిల్ని అయితే. ఇలా మొత్తం కట్ చేయకుండా ఇలా కొంచెమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కరివేపాకునైతే ఇలాగ ఆకులుగా తీసేసుకోవాలి. ఈ కరివేపాకుని నీట్గా కడిగేసి ఆరబెట్టాను. శుభ్రంగా ఆరిపోయిందనమాట. అసలు చిన్న తడి లేకుండా బాగా ఆరిపోయింది. ఈ కరివేపాకుని ఇప్పుడు ఈ వాటర్ బాటిల్లో వేసేసుకోవాలి. ఈ వాటర్ బాటిల్కి అయితే తడి లేకుండా చూసుకోవాలి. వాటర్ బాటిల్ బాగా ఆరిన తర్వాత ఈ కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ కరివేపాకునైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, అస్సలు పాడవదు, చాలా రోజులు నిలవ ఉంటుంది. చాలా ఈజీగా కూడా కర్రీస్లో వేసేసుకోవచ్చు. కరివేపాకుని ఇలా స్టోర్ చేసుకున్నారంటే చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. సెకండ్ టిప్ వచ్చేసి బత్తాకాయలు. బత్తాకాయలు ఇప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఎక్కువ తెస్తూ ఉంటారు. జ్యూసులు ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కదా, మన ఇంట్లో జ్యూస్ తీసుకునేది ఉండదు, ఒక్కొక్కసారి కనిపించదు. అటువంటప్పుడు ఇలా ఈజీగా ట్రై చేయండి. ఇప్పుడు బత్తాకాయనైతే ఇలా కట్ చేసుకుని ఈ తొక్కనంతా ఒలిచేసుకోవాలి. ఇదైతే చాలా సింపుల్ టిప్ అనమాట. చాలా ఈజీగా తీసేసుకోవచ్చు బత్తా జ్యూస్ అయితే. మనం ఇలా బత్తాకాయ తొక్కతో తీసేది కన్నా ఇలా ఒలుచుకుని మంచిగా తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోవాలి, ఒక స్టెయినర్ తీసుకోవాలి. ఆ తర్వాత బత్తాకాయ జ్యూస్ని ఇలా తీసేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా అయిపోతుందో. గింజలు కూడా ఇలా ఈ స్టెయినర్లోనే ఉండిపోతాయి. మళ్ళీ మనం ఈ జ్యూస్ని వడపోసుకోక్కర్లేదు. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో జ్యూస్ అయితే. ఇప్పుడు ఎక్కువగా బత్తాకాయలు వస్తూ ఉంటాయి. ఇదే బత్తాకాయల సీజన్ కదా. మనం ఇలా స్టెయినర్తో ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. జ్యూస్ జ్యూస్ తీసుకునేది లేకపోయినా సరే ఇలా చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి, గింజలు సెపరేట్ అయిపోయి అలాగే తొక్కలు కూడా సెపరేట్గా వచ్చాయి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోయింది జ్యూస్ అయితే. ఇప్పుడైతే ఒక కప్పులో వేసేసుకుని జ్యూస్ తాగేయటమే.
చూసారా, బత్తాకాయ జ్యూస్ అయితే ఎంత సింపుల్గా వచ్చేసిందో. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అయితే వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు పొట్టు ఈజీగా రావాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా వెల్లుల్లిపాయల్ని ఇలా రేకలు తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఈ వెల్లుల్లిపాయ రేకల్ని ఈ వాటర్లో వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ వెల్లుల్లిపాయలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత తొక్క తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నదో వెల్లుల్లిపాయ పొట్టు అంతా చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు అనమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నప్పుడు చాలా కష్టపడుతూ ఉంటాము వెల్లుల్లిపాయ పొట్టు తీయడానికి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో పొట్టు అంతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నప్పుడు వెల్లుల్లిపాయ పొట్టు తీయడానికి చాలా కష్టమవుతుంది, చాలా బాధపడుతూ తీయాలి. అలా కాకుండా ఇలా వాటర్లో వేసుకుని నానబెట్టుకుని తీసుకుంటే చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా వచ్చేస్తుంది. రెండు నిమిషాల పాటు నానబెట్టుకుని ఇలా తీసేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది మనకి పని అయితే. ఇలా వెల్లుల్లిపాయల్ని వాటర్లో నానబెట్టుకుని పొట్టుని తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా ఈజీ అయిపోతుంది మన పని అయితే. చూసారా, ఈ వెల్లుల్లిపాయ టిప్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం. మనం అల్లం తెచ్చినప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎండిపోతూ ఉంటుంది, ఎలా స్టోర్ చేసినా ఎండిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఒక కుండని తీసుకోవాలి. నా దగ్గర అయితే చిన్న కుండ ఉందన్నమాట. ఆ కుండను తీసుకుని కొద్దిగా ఇసుక వేసుకోవాలి. ఇసుక వేసుకుని ఈ అల్లాన్ని ఆ ఇసుకలో పెట్టుకోవాలి. మళ్ళీ ఈ అల్లం పైన మళ్ళీ ఇసుక వేసుకోవాలి. ఇలా ఇసుక వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇసుక తడాలన్నమాట, ఎక్కువ ఫుల్గా వేయకూడదు వాటరు, ఇసుక తడితే సరిపోతుంది. చూడండి, ఇసుక అయితే ఇలా తడాలన్నమాట. మన దగ్గర ప్లాస్టిక్ డబ్బా ఉంటే ప్లాస్టిక్ డబ్బాలో కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర కుండ ఉంది కాబట్టి కుండలో పెట్టాను. అల్లం తెచ్చినప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కన్నా ఇలా ఇసుకలో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అల్లం అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి. కొబ్బరి చాలా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఒక్కొక్కసారి ఎక్కువ కొబ్బరి ఉంటుంది, మనం దేవుడి దగ్గర కొడుతూ ఉంటాం కదా, కొబ్బరి అంతా అలా ఉండిపోతుంది, ఒక్కొక్కసారి ఎండిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. కొద్దిగా సాల్ట్ జల్లుకోవాలి కొబ్బరి మీద. ఇలా సాల్ట్ జల్లుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి చిప్పలకి సాల్ట్ వేసుకోవాలన్నమాట. మన ఇంట్లో ఒక్కొక్కసారి చాలా ఎక్కువ ఉండిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి బద్ధకం వచ్చి మనం ఏమీ చేయమన్నమాట, అలా కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా సాల్ట్ జల్లుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫంగస్ పట్టకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయన్నమాట. వారం రోజుల వరకు అస్సలు పాడవు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం గోధుమ రవ్వ ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, సగం సగం వాడేసుకుంటూ ఉంటాము. ఇలా ప్యాకింగ్లు కట్ చేసుకుని ఇలా ఓపెన్గా వదిలేస్తే బొద్దింకలు ఇవన్నీ దూరిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఈ ప్యాకింగ్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా మనకి ఎయిర్ పిన్ ఉంటుంది కదా, ఈ ఎయిర్ పిన్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి ఈ ఎయిర్ పిన్లు అయితే మన ఇంట్లో ఎక్కువగా ఉంటాయి కదా, మనం పెట్టుకుంటూ ఉంటాము. ఇలా మనం ఓపెన్ చేసిన ప్యాకెట్లకి ఇలా ఎయిర్ పిన్ పెట్టేసుకుంటే మన లోపలికి ప్యాకింగ్ లోపలికి ఏ బొద్దింకలు దూరవు, ఏమీ వెళ్ళవు, ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇలా తిప్పి వెనక్కి తిప్పినా సరే ఈ లోపలిది అసలు కింద పడదనమాట. ఇలా ఓపెన్ చేసిన ప్యాకెట్లకి ఇలా ఎయిర్ పిన్లు పెట్టేసుకోవాలి. అందరింట్లోనూ ఈ ఎయిర్ పిన్లు ఉంటాయి కదా, ఇలా ఓపెన్ చేసి అలా వదిలేయకుండా ఇలా ట్రై చేయండి. చూసారా, ఇలా కిందకి పెడుతున్నా సరే అస్సలు ఒలకవన్నమాట, చాలా ఈజీగా ఉంటాయి. ఈ పిన్ను చాలా గట్టిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్స్ మీకు నచ్చాయా? ఈ టిప్స్లో ఏం టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే amma Cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.